ఈ శివాజీ ఎంత దొంగ, నా అంబిషన్ 10th class fail అయిపోయిన లంచ్ చెప్పడం, మీరు వినడం, ఇదంతా సినిమా ప్రమోషన్ కోసం చేస్తున్న రాజకీయం. ఈ ఎక్కడుంటే అక్కడ పేక నరకాలి. ఎందుకు చెప్తున్నానంటే రాజకీయాలు చెదగది 10 సంవత్సరాల అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి మొన్న మొన్న సినిమాల్లోకి వచ్చి మంగ యాక్టింగ్. ఇంకా ఆడవాళ్ళు మీరు ఊడుకుంటే గనక ప్రతి సినిమా రిలీజ్ ఫంక్షన్లో ఆడపిల్ల ఎలా ఉండాలి, అలా ఉండాలి, అలా బట్ట ఎవడండి ఆడపిల్లల గురించి చెప్పడానికి? శ్రీదేవమ్మ, జయసుధమ్మ, ఆమమ్మ, సిల్క్ స్మిత, జయమాలిని, జ్యోతిలక్ష్మి కనబడలేదా? సినిమా ఇండస్ట్రీ అనేది ఎక్స్పోజింగ్, ఫ్యాషన్. చీరలు కొట్టుకుంటే ఏ సినిమా చూస్తారు? నువ్వెవరు రా చెప్పడానికి నాకు తెలియదు. ఆడదాని స్వేచ్ఛ నీకు అంతగా సామాన్లు కనబడుతున్నాయంటే గుళ్ళని ఈ గుడి మీద అమ్మాయిలు నీకు అర్ధనగ్నంగా ఫోటోలు అవి ఉంటాయి. ఈ లంచ సంపడింగ్ తెలుగు ఇండస్ట్రీ బాగుపడుతుంది. ఎందుకంటే నా చదువుకున్న లంచ్ వాడు కాదు, నా అంబిషన్ 10th class అంగూటా సాఫ్ ఇవ్వకూడదు, తెగ నరకాలి. కళామ్మ తల్లి పాలు తాగుతూ కళామ్మ తల్లి సినిమా తీసి దానికోసం ప్రమోషన్లు చేసుకోవడం కోసం ఆడపిల్లని పశువుగా వాడుతావా? ఏ జన్మలో ఏ లోకంలో ఉన్నా పాపం తగులుతుంది. ఆడది ఎలా బతకాలి అలా బతకాలని చెప్పడానికి నువ్వెవడు? గోచి మా తాత కొట్టుకున్నారు, నువ్వు గోచి కొట్టుకో. నువ్వు పంచి కొట్టుకుంటున్నావా చీర కొట్టుకోవడం అనడానికి? సంపి ఆటగాడు బతుకున్నంత వరకు ఇంకో 100 సంవత్సరాలన్నా ఆడది ఎలా ఉండాలి అలా ఉండాలంటే ఈ ఆటగాడు వచ్చి వదులుతాడు. ఆడదాని గురించి నీకు అర్హత లేదు, నీకు అంతగా మూడుస్తూ.